హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎండలకి మనకి నీరసాన్ని తగ్గించి అధిక శక్తిని ఇచ్చే ఒక మంచి health drink Recipe అనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తాగగలిగే విధంగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. కడాయిలో వచ్చి ఫస్ట్ ఒక ఎనిమిది జీడిపప్పులు, ఎనిమిది బాదం పప్పులు తీసుకుందాము. వాటిని ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. తర్వాత అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్లు గోధుమ పిండి, ఒక టేబుల్ స్పూన్ ragi పిండి తీసుకుందాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి, సరిపోతుంది. ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదు. దీన్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగు పట్టేదానికి అవకాశం ఉంటుంది. పిండి అనేది చేదొస్తుందండి, అందుకని దగ్గరుండి కలుపుకుంటా చక్కగా మనకి వన్ మినిట్ అయిపోయింది చాలండి, ఇంక అంతకంటే ఎక్కువ అవసరం లేదు. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. దీన్ని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. దీంట్లో వచ్చేసి ఇప్పుడు టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, ఒక కప్పు మెజర్మెంట్ వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసేసి కలుపుకుందాము. విస్కర్తో మిక్స్ చేసుకున్నామంటే అంటే మనకి ఉండలు కానీ ఏమి లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట, పిండి అంతా ఈవెన్గాను. ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్న దాంట్లో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళు తీసుకుందామండి. మనం ఒక కప్పు కలిపి పోసుకున్నాం కాబట్టి పిండికి మొత్తం ఒక లీటర్ అనమాట. మూడు కప్పులు నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. ఒక కప్ వచ్చి టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. యాడ్ చేసుకుని ఇప్పుడు మనకి నీళ్ళు తెరలాలండి. తెరలిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకి ఉండలు కానీ అక్కడక్కడ గడ్డలు కట్టకుండా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఎందుకంటే గోధుమ పిండి ragi పిండి వచ్చి మనకి ఆ వేడి నీళ్ళు కొంచెం వేడెక్కగానే గడ్డగట్టేస్తుందండి, ఉండలు ఉండలుగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే మనకి చక్కగా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇది మనకి దగ్గర పట్టడానికి నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు అయితే పడుతుందండి. అప్పుడు దాకా దీన్ని ఉడకనిద్దాము. చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోయింది అనమాట. ఉడికింది మొత్తం మనకి పిండి.
ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి పావు కప్పు బెల్లం వేసుకున్నామండి. ఇందులో వచ్చి రాళ్ళు కానీ డస్ట్ ఏమీ లేదు, అందుకని నేను నేరుగానే వేసేసాను. ఒకవేళ అలా రాళ్ళు డస్ట్ ఉందని అనుమానంగా ఉంటే మీరు దీన్ని కొంచెం రెండు మూడు స్పూన్లు నీళ్లు వేసి కరగపెట్టుకుని ఆ నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. బెల్లం వేసి మొత్తం చక్కగా మిక్స్ చేసుకుందామండి. ఒకవేళ మీరు షుగర్ ఉన్న వాళ్ళు కానీ అలా అయితే బెల్లం వద్దు అనుకున్నారనుకోండి, ఆ ప్లేస్లో మీరు ఉప్పు కూడా వేసుకుని మజ్జిగ వేసుకుని తాగొచ్చు. బెల్లం అంతా మనకి కలిసేటట్టుగా కలుపుకుందాము. చాలా easy అండి చేసుకోవటం. అందరికీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తాగొచ్చు అనమాట. ఒక మంచి health drink Recipe ఇది కనుక ట్రై చేసి చూడండి. ఇంకా ఎండాకాలం అన్ని రోజులు మీరు టీ కాఫీలు అయితే తప్పనిసరిగా మానేస్తారు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత అంతా ఈవెన్గా మిక్స్ అయిందనమాట బెల్లం. ఇప్పుడు దీంట్లో వచ్చి కొబ్బరి అనమాట, రెండు యాలక్కాయలు వేసి నేను గ్రైండ్ చేశానండి పచ్చి కొబ్బరి, దాన్ని వేసేసుకుందాము. తాగేటప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేసుకున్నామంటే. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగానే వేపు పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు, దాన్ని కూడా మనం పౌడర్ చేసుకుని పెట్టుకున్నామండి. ఆ పౌడర్ కూడా వేసుకుని కలిపేసుకుందాము. ఇది మరీ పౌడర్ లాగా కాకుండా చూసారు కదా, నేను కొంచెం పలుకుగా దీన్ని గ్రైండ్ చేశాను అనమాట. అప్పుడు ఏంటంటే మనకి ఆ తాగేటప్పుడు బాగుంటుంది. అంతేనండి, ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసేసి మొత్తం చక్కగా మిక్స్ చేసుకుందామండి ఈవెన్గాను. అంతేనండి, దీన్ని మనం సర్వ్ చేసుకోవటమేను. పిల్లలకైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక గ్లాస్ ఇచ్చేయండి, వాళ్ళకి ఫుల్గానే ఉంటుంది. ప్లస్ ఒక మంచి health drink అనమాట. పెద్దవాళ్ళు కూడా మార్నింగ్ టీ కాఫీలు మానేసి ఇలా తాగి చూడండి, రోజంతా చాలా ఎనర్జీగా ఉంటుందన్నమాట. తప్పనిసరిగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.